దైవజనులు కొంతమంది ఉన్నారు ఇక్కడ. నా సంఘము బలహీనమైపోయిందని ఏడుస్తున్నావు. నీ సంఘ సభ్యులు ఎంతమంది?
ఫస్ట్ నూట యాభై నూట ముప్పై మంది ఉన్నారు. ఇప్పుడు ఇరవై ముప్పై నలభై మంది అందరు చుట్టూ వచ్చి లాక్కొని వెళ్ళిపోతారు.
నీ సంఘాన్ని దేవుడు చిగురింప చేయబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్. అన్ని భాషలు గారు.
పాత ఆకులు రాలి క్రొత్త అంజూరపు ఆకులు రాబోతున్నాయి.
నేను సేవ చేస్తుంటాను. ఇక్కడికి రావాలని గత ఓ రెండు నెలల నుంచి అనుకుంటూ ఉన్నాను. యూట్యూబ్లో చూశాను, ఫేస్బుక్లో చూశాను. దేవుడు నాతో కూడా మాట్లాడాలి, నన్ను పిలవాలని నేను నమ్ముతాను. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు పిలుస్తాడని, అందుకు నన్ను పిలుస్తాడు, దేవుడు నాతో మాట్లాడతాడని వచ్చాను. ఈరోజు నాతో మాట్లాడాడు దేవుడు, నన్ను పిలిచాడు.
దైవజనులు కొంతమంది ఉన్నారు ఇక్కడ. నా సంఘము బలహీనమైపోయిందని ఏడుస్తున్నావు. నా సంఘములో నుంచి విశ్వాసులు వెళ్ళిపోతున్నారని ఏడుస్తున్నావు. నా సంఘమంతా బలహీనమైపోయిందయ్యో, నేను ఎలా సంఘాన్ని నడపాలో అర్థం కావట్లేదని ఏడుస్తున్నావు. దైవజనుడా వచ్చేయి, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవుడు నీ సంఘాన్ని ఆశీర్వదించబోతున్నాడు. నీ సంఘమే నీకు వ్యతిరేకమైపోయిందట. నీ సంఘమే నీ మీద నిందలేస్తున్నారట. ఏం చేయాలో అర్థం కావట్లే. కలవరంతో వచ్చావు, దుఃఖంతో వచ్చావు. దైవజనుడా బాధపడకు. ఎక్కడ సేవ చేస్తున్నావు?
మార్కాపురమయ్య గారు, ప్రకాశం డిస్టిక్.
ఎక్కడది? ప్రకాశం జిల్లా. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు?
ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తూ, చిన్నప్పుడు చిన్నప్పుడు చేస్తూ
ఇరవై ఐదు సంవత్సరాలు చిన్నప్పటి నుంచి. ఏమి నీ సంఘ సమస్య?
మా ఇంటి పక్కల గుడి ఉంది అయ్యగారు. వాళ్ళు మా ఇంటి పక్కల గుడి ఉంది, వాళ్ళు మా బంధువులే. నేను వాళ్ళకు రాజు పడట్లేదు, నేను గట్టిగా నిలబడుతున్నాను.
రాజీ పడట్లేదు. అది నీకు ఆటంకంగా ఉందా?
అది ఆటంకంగా ఉంది అయ్యగారు.
నీ సంఘ సభ్యులు ఎంతమంది?
ఫస్ట్ నూట యాభై నూట ముప్పై మంది ఉన్నారు. ఇప్పుడు ఇరవై ముప్పై నలభై మంది అందరు చుట్టూ వచ్చి లాక్కొని వెళ్ళిపోతా ఉన్నారు.
నీకు ఇప్పుడు పోషించబట్టను కూడా ఏమి లేదు.
చాలా కష్టమైంది గారు.
ఏం కదా, నీ సంఘాన్ని దేవుడు చిగురింప చేయబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్. అన్ని భాషలు.
పాత ఆకులు రాలి క్రొత్త అంజూరపు ఆకులు రాబోతున్నాయి.
ఆమేన్. ఆమేన్.
నీ మీద ఒక ప్రత్యేకమైన అభిషేకం పెడుతున్నాడు దేవుడు. ఇప్పుడు
ఆమేన్.
దేవుడు నీవు చెప్పినది జరిగించడానికి నీకు ప్రవచన వాక్కును ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
నీ నోటి నుంచి పలికిన మాటను దేవుడు స్థిరపరచబోతున్నాడు.
ఆమేన్.
దైవజనుడా, నేను నీ కొరకు ప్రార్థిస్తూ ఉండగా నీ సేవను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు.
ఆమేన్.
ఆటంకముగా ఉన్న నీ ప్రక్కన దేవాలయం యేసు నామములో మూయబడుతుంది.
ఆమేన్.
దాని తలుపులు తెరుచువాడు శాపగ్రస్తుడవుతున్నాడు.
ఆమేన్.
దాని సన్నిధిలోనికి వెళ్ళువాడు రోగగ్రస్తుడవుతాడు.
ఆమేన్.
దానిని దేవుడు శపిస్తున్నాడు.
ఆమేన్.
ఇది దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ గ్రామములో, ఆ ప్రాంతములో ఆ టెంపుల్ కంప్లీట్గా మూయబడుతూ ఉన్నది.
ఆమేన్.
నీ మీదకు దేవుని అభిషేకం, ఏలియా మీద ఉన్న అభిషేకం నిన్ను తాకుతున్నది.
ఆమేన్.
దైవజనుడా, receiving, receiving touch, fill the Holy Ghost. ఓ రా శాంద్ర హలా బాబా. క్రీస్తు యేసు నామములో ఇప్పుడు ఇచ్చిన ప్రతి వాగ్దానము నెరవేరును గాక.
ఆమేన్.
గట్టిగా చెప్పలు కొడదాం. హల్లెలూయా. మరలా వచ్చే నెల మన మధ్య అద్భుతమైన సాక్ష్యంతో వస్తాడు. హల్లెలూయా.
ఆమేన్.
పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్, కంగ్రాచులేషన్స్. దేవునికి ఇచ్చిన ఆ వరాన్ని దేవుని కొరకు అద్భుతంగా నువ్వు వాడాలని దేవుని సేవకుడిగా మాట్లాడుతున్నా. God bless you. Hallelujah.